నెల్లూరు జిల్లా ఉదయగిరి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బ్రాహ్మణపల్లిలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల నుంచి భారీగా వైసీపీ నేతలు పాల్గొన్నారు ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఎన్నికల్లో గెలుపోవటం సహజమని కానీ టీడీపీ నేతలు దాడులకు పాల్పడ్డం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు పార్టీలో చిన్న చిన్న తప్పిదాలు సరి చేసుకుని ముందుకు వెళ్తామని తెలిపారు ఈ ఎన్నికల్లో మా పార్టీ ఓడిపోలేదు మోసపోయామని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రెట్టించిన ఉత్సాహంతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఉదయ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్ లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అయినా కూడా నేను స్వల్ప మెజార్టీతో ఓడిపోయాను నేను ఓడిపోయిన రోజు నేను అనుకున్న విషయం నాలో ఏదో తప్పుంది నా తప్పు వల్లనే నేను ఓడిపోయాను అనేది డిసైడ్ చేసుకున్నా అంతకన్నా నేను ఏ కార్యకర్త మీద కానీ ఏ లీడర్ మీద కానీ ఎటువంటి అపవాదులు అనేవి ఏమాత్రము నేను తప్పదలుచుకోలేదు ఎందువల్లంటే నాకు అటువంటి అదృష్టం ఉందేమో నాలో ఎన్నో తప్పులు ఉండేమో అనే పద్ధతుల్లోనే అనుకున్నాను కానీ ఆ క్షణంలోనే నేనేం దాని గురించి కూడా బాధపడను ఈ గెలుపు ఓటములు సర్వసాధారణం అయితే మనకు అపోజిషన్లో తెలుగుదేశం అనే పార్టీ గెలిచిన తర్వాత ఇటువంటి దాడులు చేయటం అనేది చాలా అన్యాయం అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు ఇటువంటి ఏ మాత్రం కూడా చేయలేదు అనేది నేను అనుకుంటున్నాను ఈరోజు టీడీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్కి తేడా స్వల్పమే అంటే ఏమి చేయాలనుకున్నా ఎవరు ఏమి చేయాలనుకున్నా వీళ్ళు కానీ వాళ్ళు కానీ తలపెట్టి ఏదైనా చేయొచ్చు అటువంటి పరిస్థితులు అనేవి ఉండకూడదు ఈరోజు నైన్టీన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక సీటుతో గెలిచింది గెలిచినా ఆ రోజు వాడు విరవేగినట్టు నాకే మాత్రం నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు ఈరోజు వాడు గెలిచిన తర్వాత వాడు ఇటువంటి ప్రవర్తన చేయటం కూడా సరైన పద్ధతి కాదు అయితే అది వాళ్ళ లీడర్సే వాళ్ళ లీడర్సు వాళ్ళ ప్రవర్తనలు వలనే ఇక్కడ ఈ కార్యకర్తలు కానీ కాన్సెన్సీ లీడర్స్ కానీ ఈ విధంగా ప్రవర్తిస్తున్నారే కానీ లేకపోతే వీళ్ళు కూడా ఆ విధంగా వస్తే చేసి ఉండేవాడు కాదేమో అనుకుంటున్నాను మన ప్రీతమన లీడరు జగన్మోహన్ రెడ్డి వంద సంవత్సరాలు వయసు వచ్చిన మనిషి మాత్రం కాదు ఆయనకు గట్టిగా నలభై నలభై ఐదు యాభై సంవత్సరాలే వయసు ఆయన ముసరోడు మాత్రం కాదు ఆయన మళ్ళా ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో తరువాత ఎవరికి అంటే ఇదే కక్ష తీర్చుకోవాలనుకుంటే మాత్రం దీనికి డబల్ గా తీర్చుకుంటారు అటువంటి జరగనే కూడా జరిగిన కూడా ఎందువల్లంటే ఇదే విధంగా చేసుకుంటూ పోతే మనుషులు మనుషులకి పశువులకి ఏమాత్రం తేడా ఉండదు ఇప్పుడు అదే కాకుండా మేము ఈ ఈ గొడవలో ఇవన్నీ గమనించి మేము ఏడు మంది ఎక్స్లు ఒకటి అనుకున్నాం ప్రతి కాన్స్టెన్సీలో మన కార్యకర్తలను కానీ మన లీడర్స్ని కానీ వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలా అంటే మనం ఒక్కొక్క మీటింగ్ ఒక్కొక్క మండలం ఒక్కొక్క కాన్స్టన్సీలో ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఏది చిన్న పొరపాటు జరిగినా సరే ఏడుగురు ఎక్స్ అందరూ వస్తారు వచ్చి ఎవరికి ఏ ఎవరికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ ట్రీట్మెంట్ ఇస్తాం మనం అంతేకాని ఎవరికి భయపడబడలేదు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చాడు ఆయన అనుకున్నది మధ్యవర్తుల ద్వారా పోయిన తర్వాత ప్రజలకి వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఏదన్నా తగ్గుతుందేమో అనే ఉద్దేశంతో ఇచ్చుంటున్నాడేమో కానీ అంతకన్నా ఆయన నేను పట్టణ నొక్కుతున్నాను చేస్తుంది వాళ్ళకి డైరెక్ట్గా కాబట్టి మధ్యలో ఎక్కడ ఏవి రూపాయి కూడా మిస్ కాకుండా చేరిపోతున్నాదని అనుకున్నాడు ఆ పద్ధతిలోనే ఈ పథకాలని పెట్టడం జరిగింది అయినా కూడా ఈ పథకాలు పథకాలు పెట్టాడు కానీ ఆయన చెప్పిన మాటల్లో కొంచెం చిన్న చిన్న తేడాలు వల్ల అది ప్రతిదీ ప్రతి ఒక్కళ్ళు ఈ ఓసింది వేరే విధమైన ఆయన ఈ ఈరోజు ఆయనకు వ్యతిరేక తీర్పు ఇవ్వడం జరిగింది ఆ మాటలు ఏమీ చెప్పకుండా ఆయన పద్ధతిగా పాత రోజుల్లో ఏ పద్ధతులను నడుస్తున్నదో అదే పద్ధతిలో నడిపించుకుంటే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ మంచి ప్రేమ చూపించి ఆయన్ను మళ్ళా మంచి మెజార్టీతో గెలిపించుండేవాడు ఖచ్చితంగా అది నేను అనుకోవటం పొరపాటు ఏమో అనుకుంటున్నాను సరే అయినా కూడా జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాలు వయసు ఉండే వ్యక్తి ఖచ్చితంగా ఆయన మళ్ళా ఇరవై తొమ్మిదిలో మంచి మెజార్టీతో ముఖ్యమంత్రి కావటం గ్యారెంటీ అయితే మనం ప్రజలందరికీ చెప్తాం మన వాళ్ళకి చెప్తాం మీరు అనవసరంగా జోక్యం చేసుకొని చిన్న చిన్న తగ్గులు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి నిజంగానే మీది వచ్చి ఎవరైనా వచ్చి పొరపాటున మిమ్మల్ని అటాక్ చేస్తే మాత్రం మేము ఏడుగురు వస్తాము ఏడుగురు లీడర్ని ప్రతి మనిషిని అందరినీ తోడు చేసుకొని అందరం అటాక్ చేస్తాం ఎవరిని కూడా వదిలే క్వశ్చన్ లేదు వాళ్ళు మంచిగా ఉండాలా మనము మంచిగా ఉండాలి అంతేగాని ఏదో పౌరుండదని ఏదో చేస్తాము అని అనుకోవటం అనేది చాలా మూర్ఖత్వం అటువంటి మూర్ఖత్వానికి పోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ప్రజలు వాళ్ళే తెలుసుకోవాలి తెలుసుకొని మనం ఈ పని చేయడం కరెక్ట్ కాదు నువ్వు చేసే పనికి చంద్రబాబు నాయుడు వచ్చే వీళ్ళకి గోల్డ్ మెడల్ ఎవరు వీళ్ళు జాతకాంతనం తోటి పనులు చేసుకుంటున్నారు ఇదే మనుషులు రేపు ఇరవై తొమ్మిదిలో దానికన్నా వడ్డీతో సహా తీర్చుకోవడం పరిస్థితులు మనమే తగ్గదాం తగ్గడం అంటే వాళ్ళకి దాసోహం అవుతామని కాదు అనవసరమైన తల తోచకుండా మంచి మంచిది మంచి మనసుతో మంచితనం తోటి అందరం ఈ తలలో